ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 4 కోట్లతో దొరికిన కీలక నేత, తీవ్ర టెన్షన్లో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఎన్నికల స్క్వాడ్ నిర్వహించిన తనిఖీల్లో 3.6 కోట్లు విలువైన బంగారం పట్టుబడింది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడలోకి పలు నగల దుకాణాలకు ఈ బంగారాన్ని తరలిస్తున్నామన్నారు. అయితే వీటి రవాణాకు సంబంధించి ఎటువంటి అనుమతులు లేకపోవడంతో గొల్లప్రోలు ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి ఎన్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించగా గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద లాజిస్టిక్ లారీస్ వాహనంలో విలువైన బంగారాన్ని గుర్తించారు. ఈ బంగారం పలు దుకాణాలకు సరఫరా చేస్తున్నామని తరలింపుదారులు చెప్పినప్పటికీ రవాణాకు సంబంధించి అనుమతి పత్రాలు చూపించమని అధికారులు వారిని కోరారు. రవాణాకు సంబంధించి ఎటువంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో ఆ బంగారాన్ని సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. సీజ్ చేసిన బంగారాన్ని పిఠాపురం తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. అనంతరం జీఎస్టీ అధికారులు వచ్చి నివేదిక మేరకు పిఠాపురం పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. శిక్షణ డిఎస్పీ ప్రమోద్, అలాగే పిఠాపురం సిఐ శ్రీనివాస్, ఎస్ఐ మురళీమోహన్లతో పాటు పిఠాపురం తహసీల్దార్ కాళీ లక్ష్మి సమక్షంలో బంగారాన్ని లెక్కించారు. జీఎస్టీ అధికారులు ఆ బంగారం విలువ 3.6 కోట్లు ఉంటుందని చెప్పడంతో ఆ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా సమాచారం అందించారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.